Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ రసగుల్లా ఫ్లఫీగా రావాలి అంటే ఖచ్చితంగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాల్సిందే కదండి. మరింకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూశారంటే మీకు ఈ రసగుల్లా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో వస్తుందండి. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఫ్లఫీ రసగుల్లా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఈ మిల్క్ అనేది ఆవు పాలైతే చాలా చక్కగా వస్తుందండి. మీకు దొరకలేదు అనుకుంటే ప్యాకెట్ పాలైనా యూజ్ చేసుకోవచ్చండి. పల్లెల్లో వాళ్ళకైతే ఈ ఆవు పాలు అనేది చాలా చక్కగా దొరుకుతాయి కదండి. ఆవు పాలు కానీ లేదా గేదె పాలు కానీ మనకి సిటీ వాళ్ళకి కానీ లేదా టౌన్లో ఉన్న వాళ్ళకి కానీ ఈ మిల్క్ అనేది దొరకటం చాలా కష్టంగా ఉంటుందండి. మనం ఎక్కువగా ప్యాకెట్ పాలే యూజ్ చేస్తూ ఉంటామండి. చక్కగా ఇలా రెండు పొంగులు వచ్చే వరకు గరిటెతో కలుపుతూ ఫ్లేమ్ని సిమ్ములో పెట్టుకొని మరిగించుకోవాలండి. ఈ రసగుల్లా తింటుంటే భలే రుచిగా ఉంటుందండి. ఫ్లఫీగా చాలా చక్కగా వస్తాయండి. చాలామందికి ఈ రసగుల్లా ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కువగా పగిలిపోతూ ఉన్నాయి అంటూ ఉంటారండి. కానీ ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి రసగుల్లా పర్ఫెక్ట్గా పగలకుండా రావాలి అంటే నేను చూపించే టిప్స్ని చక్కగా ఫాలో అయ్యారంటే మీకు రసగుల్లా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఇలా రెండు పొంగుల వరకు పొంగించుకున్న తర్వాత పాలల్లోకి మనం వెనిగర్ కానీ లేదా నిమ్మరసం కానీ యూజ్ చేస్తూ ఉంటామండి. కానీ నిమ్మ ఉప్పుతో కూడా ఈ పాలను విరక్కొట్టుకోవచ్చండి. నిమ్మ ఉప్పు ఓ టేబుల్ స్పూన్ తీసుకొని అందులో కాస్త వాటర్ కలుపుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉన్నామంటే చక్కగా ఈ పాలు అనేది మొత్తం విరిగిపోతుందండి. ఒకేసారిగా యాడ్ చేయకూడదండి, కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోవాలండి. మీకు నిమ్మ ఉప్పు దొరికితే నిమ్మ ఉప్పుతో అయినా చేసుకోవచ్చు, లేదా వెనిగర్తో అయినా సరే, లేదా నిమ్మరసమైనా యాడ్ చేసుకుని ఈ పాలను చక్కగా ఇలా విరక్కొట్టుకుని ఓ పలచటి క్లాత్ తీసుకొని వడపోసుకోవాలండి. చక్కగా ఇలా పలచటి క్లాత్లోకి మనం విరక్కొట్టుకున్న పాలను ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా విరిగిపోయిన పాలు మొత్తం ఈ పలచటి క్లాత్లోకి వడపోసుకున్న తర్వాత చల్లటి నీళ్లను ఇందులో యాడ్ చేసుకోవాలండి. కాస్త చేతితో కదుపుతూ ఇలా చల్లటి వాటర్ యాడ్ చేయటం వల్ల మనం వేసిన నిమ్మరసం కానీ లేదా నిమ్మ ఉప్పు వాటర్ కానీ మొత్తం పోతుందండి. పులుపు అనేది అస్సలు ఉండదండి. చక్కగా ఇలా కలుపుతూ చల్లటి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత క్లాత్ని మొత్తం ఒక సైడ్కి తీసుకోవాలండి. ఇలా క్లాత్ని అంతా ఓ సైడ్కి తీసుకొని ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే చేతితో కాస్త ప్రెస్ చేస్తూ నొక్కుకున్నామంటే ఈ వాటర్ ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదండి, అది మొత్తం వచ్చేస్తుందండి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయకండి, మనకి బాల్స్ అనేది గట్టిగా వచ్చేస్తాయండి. చక్కగా ఇలా కాస్త ప్రెస్ చేసామంటే ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తుందండి. ఇలా కాసేపు అలా అయినా వంచేసేయండి, లేదా మీరు ప్రెస్ చేసినప్పుడు మొత్తం వాటర్ వచ్చేసింది అనుకున్నప్పుడు మనం వేరే ట్రేలోకి కానీ బౌల్లోకి కానీ ఈ మిశ్రమాన్ని తీసుకోవాలండి. ఈ రసగుల్లా స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్లఫీగా జ్యూసీ జ్యూసీగా తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. ఈ స్వీట్ అయితే చాలా సింపుల్ అండి చేసుకోవటం కూడా. ఇప్పుడు ఇలా ట్రేలోకి తీసుకున్న ఈ మిశ్రమంలోకి బేకింగ్ పౌడర్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఫ్లఫీగా రావాలి బాల్స్ అంటే ఖచ్చితంగా బేకింగ్ పౌడర్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో one tablespoon cornflour add చేసుకోవాలండి. మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేయటం వల్ల బాల్ చుట్టిన తర్వాత పగుళ్ళు రాకుండా చాలా బాగా వస్తాయండి. చక్కగా ఇలా వన్ టేబుల్ స్పూన్ కరెక్ట్గా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా అయితే యాడ్ చేయకండి కార్న్ఫ్లోర్ని. మనం ఇందులో one tablespoon cornflour add చేసాము. అదేవిధంగా half tablespoon baking powder add చేసుకున్నామండి. చక్కగా ఇలా యాడ్ చేసుకొని అరచేతిని కాస్త ట్రేకి ఆనిస్తూ చక్కగా ఈ పిండిని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మీరు ఎంత చక్కగా ఈ పిండిని మిక్స్ చేస్తారో మీకు రసగుల్లా అనేది అంత ఫ్లఫీగా రౌండ్ షేప్గా పగుళ్ళు రాకుండా వస్తాయండి. మినిమం టెన్ మినిట్స్ అన్నా పడుతుందండి. నూక అనేది అస్సలు ఉండకూడదండి. ఆ బరక లేకుండా చాలా స్మూత్గా రావాలండి ఈ పేస్ట్ అయితే. కాస్త అరచేయిని ట్రేకి ఆనిస్తూ కాస్త ప్రెస్ చేస్తూ ఇలా నొక్కుకున్నామంటే పిండి అనేది చాలా చాలా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, ఇంత సాఫ్ట్గా మీరు పిండిని కలుపుకున్నప్పుడే మీకు రసగుల్లా అనేది ఫ్లఫీగాను అదేవిధంగా బాల్స్ చుట్టుకున్నప్పుడు పగుళ్ళు రాకుండాను చక్కగా వస్తాయండి. మనం షుగర్ సిరప్లో యాడ్ చేసిన వెంటనే పగిలిపోతాయండి. లేకపోతే ఒక పది నిమిషాల పాటు చేతిని కాస్త ట్రేకి ఆనిస్తూ పిండిని కలుపుకున్నామంటే చాలా స్మూత్గా వస్తుందండి పిండి అనేది. ఇలా వచ్చిన పిండిని చిన్న చిన్న బాల్స్లా చుట్టుకోవాలండి. ఈ బాల్స్ అనేది మరీ పెద్ద సైజుగా చేయకండి. మనం షుగర్ సిరప్లో యాడ్ చేసిన వెంటనే బాల్స్ అనేది ఉబ్బుతాయండి, మరీ పెద్ద సైజుగా అయిపోతాయండి. మీడియంగా చిన్న చిన్న బాల్స్లా ఇలా చక్కగా పగుళ్ళు లేకుండా చుట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు సిరప్ కోసం కడాయి పెట్టుకుని కడాయిలోకి వన్ కేజీ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఓ హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఈ సిరప్ అనేది పాకమేమీ రానవసరం లేదండి, కాస్త మరిగించుకుంటే సరిపోతుందండి. మనకి గులాబ్ జామ్కి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సిరప్ అనేది అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే విధంగా గరిటతో ఇలా కలుపుతూ ఉన్నామంటే తొందరగా కరిగిపోతుందండి.
ఈ ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వీడియో చూస్తున్నారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చక్కగా ఈ సిరప్ అనేది మరుగుతున్నప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అలా ఉడుకుతున్నప్పుడు మనం యాడ్ చేసిన ఈ బాల్స్ అనేది ఉబుకుతాయండి. మనం ఈ రసగుల్లా బాల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఎంత చక్కగా పిండిని నూకలేకుండా బరక అనేది అస్సలు ఉండకూడదండి. ఎంత సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటామో మనకి ఈ రసగుల్లా బాల్స్ అనేది ఉడికిన తరువాత సిరప్లో పగలకుండా చూడండి వీడియోలో చక్కగా వస్తాయండి. ఫ్లఫీగా జ్యూసీగా చాలా చాలా మధురంగా ఉంటాయండి.
ఈ రసగుల్లా ప్రిపేర్ చేయాలి అంటే చాలామంది పర్ఫెక్ట్గా వస్తాయా రావా అని ఆలోచిస్తూ ఉంటారు కదండి. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు కూడా ఈ రసగుల్లా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూడండి, ఫ్లఫీగా జ్యూసీగా ఎంత చక్కగా ప్రిపేర్ చేశామో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మధురమైన రసగుల్లా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాలి అంటే తప్పకుండా మన వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్.
మన ఛానల్లో వచ్చే ఏ రెసిపీ అయినా బిగినర్స్ కూడా చాలా చక్కగా ఇట్టే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ తీయ తీయటి రసగుల్లా మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching. Have a nice day.